యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్, సామాజిక కార్యకర్త, యువ న్యాయవాది. మన ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ నుంచి వేర్పడి నేటికి పది సంవత్సరాల పైనే కావస్తుంది. మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఇతర రాష్ట్రాలతో అభివృద్ధిలో ముందుంచడానికి, అభివృద్ధిలో పరిగెత్తించడానికి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల బతుకులు బాగుపడటానికి, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందడానికి ఆల్ పార్టీస్ నాయకులు, ప్రజలు చేస్తున్న పోరాటం, పడుతున్న ఇబ్బందులు నేను ప్రత్యేకంగా వివరించాల వివరించాల్సిన అవసరం లేదు. ముస్లిం ఐక్య వేదిక కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మేము సైతం అంటూ ఒక బస్ యాత్రను ప్రారంభించనుంది. ముస్లిం మైనార్టీల సాధికారత, రాజ్యాంగ హక్కులు పరిరక్షణ, సాధన, సామాజిక సమన్యాయం, రాజకీయ ప్రాతినిధ్యం అనే తదితర అంశాలపై జనవరి ఏడు ఇరవై ఇరవై నాలుగు నుండి బస్ యాత్ర చేపట్టనుంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి నుండి ఈ బస్ యాత్ర మొదలు కానుంది. నేను స్లైడ్లో మీకు పర్యటన షెడ్యూల్ వివరాలు అనేది వివరిస్తూ ఉంటాను. మన అన్నమయ్య జిల్లా మదనపల్లి, రాజంపేట, రాయచోటి తదితర ప్రాంతాల సోదర సోదరిమణులకు, యువతి యువకులకు, ఆల్ పార్టీస్ లీడర్స్కు, సేవా సంస్థలు, సామాజిక సంస్థలు, మానవ హక్కుల కోసం పోరాడేవారు, అభ్యుదయవాదులు, ఆల్ ప్రొఫెషన్స్లో ఉన్న గొప్పవారికి, ప్రతి ఒక్కరికి, ముస్లిం మత పెద్దలకు, సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి విన్నవిస్తున్నాను, వేడుకుంటున్నాను. మీరందరూ మన ముస్లిం ఐక్య వేదిక చేపట్టనున్న ఈ బస్ యాత్రను విజయవంతం చేస్తే ఖచ్చితంగా ఆ విజయవంతమైన ఉత్సాహాన్ని మనం మరింత బలంగా ప్రదర్శిస్తూ మన మిగిలిన ఇరవై ఐదు ఆంధ్ర రాష్ట్ర జిల్లాలలో, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలలో మనం ఏ విధంగా అయితే ఎంతో మహోత్తర ఉన్నతమైన లక్ష్యంతో ఈ బస్ యాత్రను చేపడుతున్నామో ఆ బస్ యాత్ర విజయవంతమై మనం ఏ విధంగా అయితే మన స్లోగన్ ఉన్నదో అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మేము సైతం అనే స్లోగన్ విజయవంతమవుతుంది. ఈ ముస్లిం ఐక్య వేదిక యాత్ర అనేది ముస్లిం సాధికారతే ఒక ముఖ్యమైన అంశంగా పెట్టుకున్న మన హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే స్లోగన్తో ఒకవేళ ఖచ్చితంగా ముస్లింలకు సాధికారత, సమన్యాయం, రాజకీయ ప్రాతినిధ్యం అనేది కలిగితే ఆ ప్రాతినిధ్యంతో మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగమై మనం హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని అన్ని వర్గాల అభ్యున్నతికి, ప్రగతికి, వాళ్ళ అభివృద్ధికి పాటుపడగలం. ఇందుమూలమున నేను మన మదనపల్లి వాసులు, అన్నమయ్య జిల్లా వాసులు ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. మన అన్నమయ్య జిల్లాలో పదహారు లక్షలకు పైచిలుకు జనాభా ఉన్నారు. రాయచోటి, రాజంపేట, మదనపల్లి ఈ మూడు మున్సిపాలిటీలు, పైలేరు మేజర్ గ్రామ పంచాయతీ, మూడు రెవెన్యూ డివిజన్స్ మరియు ముప్పై మండలాలు మన అన్నమయ్య జిల్లాలో ఉన్నాయి. అన్నమయ్య జిల్లాలో ఉన్న ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఒక అసెంబ్లీ నియోజకవర్గం ముస్లిం మైనారిటీ ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
మదనపల్లి వాసులకు, రాయచోటి మరియు రాజంపేట వారికి నేను ముఖ్యంగా కోరుతున్నాను. అత్యధిక జనాభా ఉన్న మున్సిపల్ ఆ ఏరియాస్ కాబట్టి మీరు దయచేసి ఇంకొకసారి నేను ఏ విధంగా అయితే మిమ్మల్ని వేడుకుంటున్నానో, మీరు గనక ఈ ముస్లిం ఐక్య వేదిక బస్ యాత్రను విజయవంతం చేస్తే మనం ఒక కొత్త ఉత్సాహంతో అధికారులలో, రాజకీయ పార్టీలలో, నాయకులలో, రాష్ట్రంలోనే మనం మన హక్కుల కోసం నినదిస్తూ ఏ విధంగా అయితే నేను చెప్పానో ఈ రాజకీయ ప్రాతినిధ్యం అనేది పెంపొందించుకుంటూ సమాజ సేవ కార్యక్రమాలలో కూడా, సెక్యులరిజం కోసం కూడా, రాజ్యాంగం కోసం కూడా మనం పోరాటానికి బలం చేకూరుతుంది.
మనం ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఉన్నాం. ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా ముస్లింల స్థితిగతులు, పరిస్థితులు నేను మీకు ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం లేదు. మనం ఎంత వెనుకబడి ఉన్నాం, ఎంత దయనీయ పరిస్థితుల్లో ఉన్నాం, ఇది శాస్త్రీయంగా ప్రత్యేకమైన సర్వేలతో సుధీర్ కమిటీ అని తెలంగాణలో, Ranganath Mishra commission, Sachar committee report, Kundu commission, ఇలా ఎన్నో కమిషన్లు ముస్లింల దయనీయ పరిస్థితులపై వారు ప్రత్యేకమైన రిపోర్ట్లు కూడా పొందుపరిచాయి. ఎస్టీ ఎస్సీల కన్నా మేము ఎంత వెనుకబడి ఉన్నామో, ఎంత దయనీయ పరిస్థితులు ఉన్నామో, ఇక మనల్ని ఎవరు కాపాడాలి? ఇక మనల్ని ప్రధాన పార్టీలు మైనారిటీ బడ్జెట్లు అంటూ ముస్లింలకు ఏదో చేసేస్తున్నామని చెప్తున్నా, మరి ముస్లింలు వెనుకబడడానికి కారణం ఏంటి అనేది మనం కూడా వెతుక్కోవాలి. ముస్లిం సమాజంలో కూడా చైతన్యం, మార్పు అనేది రావాల్సిన అవసరం చాలా ఉన్నది. ఒకవేళ మనం ఇప్పటికి కూడా మేల్కొనకపోతే, ఇప్పటికైనా మనలో మార్పు రాకపోతే, మనం కూడా ఇతర సామాజిక వర్గాలు ఎలా ఆ, పోరాడుతున్నాయో ఎస్టీ ఎస్సీలనే చూడండి, రాజ్యాధికారం కోసమని వాళ్ళు ఎన్ని పోరాటాలు చేస్తారు, ఎన్ని సభలు చూస్తారు. అదే మనం ముస్లిం ఐక్య అంశం వచ్చేసరికి మనం ఎంత వెనుకబడి ఉన్నామో ఒకసారి మనందరం మనలో మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం, సందర్భం ఆసన్నమైంది. ఒకవేళ మనం ఇంకా గాఢ నిద్రలోనే ఉంటే భవిష్యత్తు భావితరాలు అనేవి చాలా అంధకారంలో ఉంటాయి. నార్త్ సైడ్ లో మన ముస్లింల పరిస్థితులు ఎలా ఉన్నాయి, మైనారిటీల మీద జరుగుతున్న అత్యాచారాలు, అట్రాసిటీస్ అనేవి నేను వాటి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పి ఈ వీడియోను ఇంకా పొడిగించదలిచే ఉద్దేశం లేదు. అందుకోసమే నేను ఇప్పుడు మన ముస్లిం ఐక్య వేదిక ఏదైతే బస్సు యాత్ర చేపడుతుందో, ఆ సంఘం ఏదైతే ఉన్నదో దాన్ని మనం బలోపేతం చేయాలి, ఆ సంఘం మనం సంఘటితం అవ్వాలి, మనం బస్సు యాత్రను విజయవంతం చేయాలి అని చెప్పే నేను మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏ విధంగా అయితే మేము టికెట్లు ఇస్తున్నామో అభ్యర్థులు గెలవట్లేదు అని చెప్తున్న మేజర్ పార్టీస్ వారు టికెట్లు ఇచ్చిన ఇతర అభ్యర్థులను గెలిపించుకుంటున్నప్పుడు ఎందుకు మీరు ముస్లిం అభ్యర్థులను కూడా గెలిపించలేకపోతున్నారు? మీరు టికెట్లు ఇస్తున్నారు, మేము గెలిపించుకోలేకపోతున్నాము అని చెప్పే నెపం కూడా చాలా బాధాకరం. మీరు ఉదాహరణకు ఒక పార్టీ ఒక వంద సీట్లు ఇస్తే తొంభై తొమ్మిది సీట్లు గెలిచి ముస్లింలు ఉన్న చోటే ఓడిపోతున్నారు. అంటే అది కేవలం ముస్లింల మీద నెపం నెట్టకుండా ఆ మేజర్ పార్టీ కూడా బాధ్యత తీసుకొని ఖచ్చితంగా సీట్లు ఇవ్వడమే కాకుండా సీట్లు గెలిపించే బాధ్యత కూడా ఈ మేజర్ పార్టీస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్నే మనం రాజకీయ ప్రాతినిధ్యం, రాజకీయంగా సాధికారత పొందాలి, మాకు ప్రాతినిధ్యం ఉండాలి అనే స్లోగన్ కూడా మన ముస్లిం బస్ యాత్రలో ఒక భాగం అనేది మీరు గమనించగలరు. ఇంత ఉన్నతమైన లక్ష్యంతో చేపడుతున్న ఈ బస్ యాత్రను విజయవంతం చేయడానికి మీరందరూ ప్రతి ఒక్కరూ మీ ఏ విధంగా అయితే మీకు సౌకర్యం ఉంటుందో ఆ సమయాలలో మీరు మన ముస్లిం ఐక్య వేదిక సభ్యులకు ఫోన్లు చేస్తూ, మెసేజ్లు చేస్తూ, గ్రూప్లలో యాక్టివ్గా ఉంటూ ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ ఈ బస్ యాత్రను విజయవంతం చేయాలని, మన జిల్లాలో విజయవంతం చేసిన యాత్ర ఎక్కడా ముగియకుండా ఖచ్చితంగా ఇరవై ఐదు జిల్లాలలో కూడా ఉంటుందని మీరు దీన్ని విజయవంతం చేసి భావితరాల భవిష్యత్తుకు ఉజ్వల బాట వేయగలరని నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.